అందరికీ నమస్కారం. గురువారం ఎస్పీవై రెడ్డి గారు, నేను, సుజలా ఎంపీ అండ్ ఎమ్మెల్యే స్థానాలకు నామినేషన్ వేయబోతున్నామ్మా. అది చెప్పడానికే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. Now you can ask questions. స్వతంత్రంగా అమ్మా. రాత్రి నిన్న రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా టికెట్ వస్తుందనే చెప్పినారమ్మా.
ఆశాభావం వ్యక్తం చేస్తారు.
ఒక గంటలో మార్పు వచ్చింది, వేరేదేదో ఆఫర్ చేసినారు. ఈరోజు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి ఆఫర్ చేసినారు, వద్దు అని చెప్పినాము. We are not interested. ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉండదలుచుకున్నాము. మాకు ఇవ్వాలనుకున్న ఎమ్మెల్సీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుకోండి అని చెప్పినాము. We outrightly rejected that offer. వాళ్ళు చెప్పిన రెండు సెకండ్లలోనే మాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పడం జరిగింది. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని అనుకుంటున్నాము, ఉంటున్నాము. త్రిముఖమేమి ఇంకో ఇద్దరు ముగ్గురు నిల్చుంటే ఐదారు కూడా ఉంటారు,
మెయిన్ మెయిన్ ఈ మూడు పార్టీలే కదా.
అంతే కదా, ఉండొచ్చు. చూస్తుంటే అట్లనే ఉంది.
ఎంపీగా ఎవరు, ఎమ్మెల్యే ఎవరు?
అంటే త్రీ
ఎంపీగా ఎవరు, ఎమ్మెల్యే ఎవరు?
ఒక రెండు రోజులు వెయిట్ చేయండి, నామినేషన్ వేసిన రోజు మీకు తెలుస్తుంది. ఎంపీ ఏమంటారు, రెండు కంటెస్ట్ చేయబోతున్నాం. M P and M L A both we are going to contest.
Nandyal M L A Nandyal.
Nandyal M L A మేము స్వతంత్రంగా ఉంటామంటే వాళ్ళు కొనసాగనిస్తారా? Will see. Okay, next.
T D P రెబల్గానా sir?
Rebel అనే టీడీపీ రెబల్ అనే కేటగిరీ ఉండదు నాకు తెలిసి. స్వతంత్రంగా ఉంటున్నాము.
అంటే మీరు అనుకున్నా కానీ రెబల్ అయినట్లే కదా సార్.
మీ ఇంటర్ప్రిటేషన్ మా, I leave it you, I will leave it you.
sir టీడీపీకి రాజీనామా చేస్తున్నారు సార్.
రాజీనామా చేశారు సార్.
పార్టీకి సభ్యత్వం.
టైం వచ్చినప్పుడు will definitely will చేయాల్సిందే కదా. నేను టీడీపీలో ఉంటూ వేయలేం కదా, ఉంటూ వేయలేం కదా. తప్పకుండా రాజీనామా చేసే స్వతంత్రంగా వేస్తాం. ఆ మాట అనట్లేదు. సీఎం గారు ఇంతవరకు ఎప్పుడు కూడా మాకు చేసిన నష్టం లేదు, ఎటువంటిది ఏం లేదు. But somewhere system went wrong. Intelligence రిపోర్ట్లు, సర్వేలు, లేదా ఇంకా పక్కన ఉండేవాళ్ళు అన్నీ చెప్తారు. ఐవీఆర్ఎస్లు దాదాపు ఇరవై ముప్పై చేసింటారు. ఇవ్వడానికి ఏదో కారణం చెప్పొచ్చు, ఇవ్వకపోవడానికి ఏదో కారణం చెప్పొచ్చు. So they will find a reason. So C M గారిని అయితే I don't think he has a role in this. ఎందుకంటే సీఎం గారు ఎవరు వెళ్ళినా, అంటే ఇక్కడ రిలవెంట్ వాళ్ళు, నంద్యాల పార్లమెంట్లో రిలవెంట్ లీడర్స్ ఎవరు వెళ్ళినా ఎస్పీ రెడ్డి గారికి న్యాయం చేయాలి, ఎస్పీ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలని అనేవాళ్ళు. నిన్న నైట్ నైన్ థర్టీ వరకు కూడా మనకున్న సమాచారం ఒక టికెట్ ఫిక్స్డ్ అనేది మనకున్న సమాచారం.
రెడ్డి గారు సర్వేలో ఫస్ట్ వచ్చారు కదా.
ఎందుకు?
చెప్పండి.
ఇందాక చెప్పినట్టు ఇవ్వడానికి రీజన్స్ చెప్పొచ్చు, ఇవ్వకపోవడానికి రీజన్స్ చెప్పొచ్చు. ఓకే,
ఇవ్వకపోవడానికి ప్రధాన రీజన్ ఏం సార్?
అక్కడ ఇవి ఉండవు, క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఉండదన్నమాట. ఎంపీది డినై చేస్తూ ఎమ్మెల్యే మీకు చేస్తాము అన్నారు, ఎమ్మెల్యే చేస్తాము అన్నారు. సరే కానీలే, మేమైతే ఎంపీఏ కావాలని గట్టిగా పట్టుకున్నాం, గట్టిగా పట్టుకున్నాం. ఎమ్మెల్యేది ఇంకా అయిపోతుంది, అనౌన్స్మెంట్ జరుగుతుంది, రేపు జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుంది, లేదా ఇంకో గంటలో జరుగుతుంది, అది ఇది అన్నారు. నిన్న నైట్ నైన్ థర్టీకి మాత్రం something has changed, suddenly something has changed. ఏం చేంజ్ అయింది అనేది నాకు తెలుసు, కానీ బయటికి మాట్లాడకూడదు, ఇంటర్నల్ విషయాలు మాట్లాడకూడదు, విమర్శించదలుచుకోలేదు, పార్టీని విమర్శించదలుచుకోలేదు, సీఎం గారిని విమర్శించదలుచుకోలేదు. సీఎం గారు అయితే మా పట్ల he was always good to us. ఒక వారం ముందు ఏం మాట్లాడినామో ఈరోజు దాంట్లో ఏం మార్పు లేదు, ఈరోజు దాంట్లో ఏం మార్పు లేదు. But somewhere system went wrong. ఇందాక చెప్పినట్టు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు, కమిటీలు ఉండొచ్చు, ఏదేదో ప్రెషర్స్ ఉండొచ్చు, లాబింగ్ ఉండొచ్చు. మాకు చేతకాంది ఏమంటే లాబింగ్, బ్లాక్మెయిలింగ్, ఈ రెండు చేత కాకపోవడం కూడా మాది పొరపాటు ఉండొచ్చు.
అంటే మీకు రాదని కన్ఫర్మ్ చేసుకున్నారు.
ఎమ్మెల్సీ ఇస్తామంటే అర్థమేమి? ఎమ్మెల్సీ ఇస్తామని ఈరోజు ఒక ఇద్దరు ప్రముఖులు ఫోన్ చేసినారు. నేను చెప్పినాను, I said we are not interested.
ఒకవేళ పార్టీ మళ్ళీ మీకే టికెట్ ఇస్తే మీరు?
Why not? Ticket ఇస్తే why not? మేము ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నాము, వాళ్ళు మాకు టికెట్ ఇస్తే హ్యాపీ. మేము ఇప్పుడు కూడా నేను ఏమంటున్నాను, we are not criticising anybody. అక్కడ ఏం చేంజ్ అయిందో మాకు తెలియదు, నిన్న రాత్రి ఏం చేంజ్ అయిందో మాకు తెలియదు. ఈ ప్రామిస్ చేసిన వాళ్ళు ఎవరు ఏమి ఇట్లాంటి పేర్లతో సహా చెప్పొచ్చు, కానీ అనవసరం, ఏమొస్తుంది ఇప్పుడు? ఏ ఇందాక చెప్పినట్టు అట్లాంటి we will not criticise individuals, but somewhere system went wrong. వాళ్ళు గుర్తించలేకపోవడం ఏమంటే, ఎస్పీ రెడ్డి అనే వ్యక్తి నంద్యాలలో ఎంత ప్రభావం చూపించగలడు, నంద్యాల టౌన్ కావచ్చు, నంద్యాల అసెంబ్లీ కావచ్చు, నంద్యాల పార్లమెంట్ కావచ్చు. రికార్డ్స్ ఇన్ని సర్వేలు చేస్తారు, ఇన్ని చేస్తారు. మేము అది కూడా అడిగినాం స్ట్రైట్, ఇన్ని సర్వేలు ఏ సర్వేలైనా మాకు బాగాలేదా, బాగాలేకుంటే ఆ ఒక్క సర్వే మాకు చూపిండి, మేము గమ్మున ఉంటాం, ఇంకా మాట్లాడము, will just stay silent, మాకు అర్హత లేదు అని గమ్మున ఉంటాం. నో, బాగుంది, సర్వేలు బాగున్నాయి. మరి సపోజ్ వేరే బేసిస్ పైన ఈక్వేషన్స్ అంటారు చెప్పడం, ఈక్వేషన్స్ అంటారు.
సామాజికం రెడ్లే.
ఆహా, అది అది మీరు మొన్ననే చెప్పినారు, అందరు రెడ్డిసే, అది సామాజిక ఈక్వేషన్ కూడా కాదు, వేరే ఈక్వేషన్స్ చెప్తారు. నేను మీకు అందరికి తెలుసు, కావాలనే నేను అవి మెన్షన్ చేయట్లా. రైట్, ఒక ఈక్వేషన్ కోసం ఒకరికి ఎవరికో న్యాయం చేసినావు, బట్ ఇంకొకరిని బలి పెట్టడం ఎందుకు, ఇంకొకరిని బలి పెట్టడం ఎందుకు? సరే ready, whatever you could do you did, మీరు చేయాలనుకునేది మీరు చేసినారు. ఇక్కడ జరుగుతుంది ఏమంటే ఇందాక చెప్పినట్టు లాబింగ్, బ్లాక్మెయిలింగ్ చేత కాకపోతే ఇలాంటివి జరుగుతాయి. That's okay. మాకు నమ్మకం ఉంది మా బలం పైన, నంద్యాలలో సార్కున్న గుడ్ will పైన మాకు నమ్మకం ఉంది. మేము ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాము. మేము నామినేషన్ గురువారం వేయబోతున్నాము. We will contest at this moment, at this moment ఈ క్షణం. మళ్ళీ ఎందుకంటే ప్రతి మాట వెనక్కి వస్తుంది, అందుకే జాగ్రత్తగా మాట్లాడుతున్నా. ఈ క్షణం మేము ఇండిపెండెంట్.
ఎవరి మద్దతు ఉంటుంది, ఎవరి మద్దతు ఉండదు, మేము కోరుతామా, వాళ్ళే వచ్చి ఆఫర్ చేస్తారా, ఇంకోటి ఇంకోటి, it will evolve. ఎందుకంటే ఈ రోజే కదా డెసిషన్ తీసుకుంది. నిన్న మిడ్ నైట్ డెసిషన్ తీసుకున్నాం, నిన్న మిడ్ నైట్ లెవెన్ థర్టీకి.
అంటే అట్లా ఆఫర్ చేస్తే పార్టీ మారుతారు సార్.
ఇవన్నీ స్పెక్యులేషన్. మేము ఇండి యాజ్ అట్ this moment ఇది నేనేమంటాను, నిన్న నైట్ లెవెన్ థర్టీకి మేము తీసుకున్న డెసిషన్ ఫీల్డ్లో ఉండాలా. మేము ఇంటర్నల్గా డిస్కస్ చేసుకున్నాం. మాకు అప్పుడు టెన్ థర్టీకి వచ్చింది సంథింగ్ is going wrong అనేది తెలిసింది. డైరెక్ట్ ఎలక్షన్లో మాకు అవకాశం ఇవ్వరు అనే ఇండికేషన్ నిన్న నైట్ టెన్ థర్టీకి వచ్చింది. ఇంట్లో డిస్కస్ చేసుకున్నాం, లెవెన్ థర్టీకి డిసైడ్ అయినాం. లెవెన్ థర్టీకే మీలో కొందరికి మెసేజ్ కూడా పెట్టినాం, this is what we are doing అని. అండ్ ఈ రోజు కాదు, దాదాపు వన్ ఇయర్ నుంచి మీకు చెప్తూనే ఉంటాను, ఎప్పుడైనా మనం కలిసినప్పుడు we'll be there in the field అని. అదే మాట పాటిస్తున్నాం మేము. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఇంకోటి కాదు, మాకు అనుకూలం అంతే. మేము సార్ ఎస్పీ రెడ్డి గారు చేసిన పనులు మంచి పనులు, సార్కు నంద్యాల ప్రజల్లో ఉండే అభిమానం అవన్నీ వదులుకొని ఇంట్లో కూర్చోదలుచుకోలేదు. అవన్నీ వదులుకొని ఇంట్లో కూర్చోదలుచుకో we want to continue, ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవుతాము. మాది ఇది ఇంత బలం అంత బలం అనేది కూడా మాట్లాడడం రేపు ఎన్నికల్లో తెలుస్తుంది, ఎన్నికల్లో తెలుస్తుంది. So we are going to contest.
Hi, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news నైన్కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.